ప్రచారం కాకపోతే ఏందన్నా?
ఇది ప్రచారం కాకపోతే ఏందన్నా అది?
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
తీసుకో.
జై శ్రీరామ్,
తీసుకోండి.
జై శ్రీరామ్,
శ్రీరామ్ కదా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
ఎవరు చెప్పినారు చేసుకోవాలి మళ్ళా? మత ప్రచారం ఎవరు
జై శ్రీరామ్,
ఏంటికి వేసుకుంటాం?
మీరు
మా ఏరియాలో
జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, జై శ్రీరామ్,
జై భారత్ మాత అనాలి కానీ జై శ్రీరామ్ అనాలి ఏం మీరు ప్రచారం చేసుకుంటా
మీరు ఇంట్లో ఉండలేరా?
చర్చిలో చేసుకోండి పాడే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
మీరు ఇంట్లో ఉండలేరా? మీరు ఇంట్లో ఉండలేరా?
ఏంటి బండి
ప్రచారం చేయడానికి వస్తారా మీరు?
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
ఎక్కండి బండి,
జై శ్రీరామ్,
ప్రచారం చేస్తారంటే మాకు బొట్లు పెట్టుకోండి,
జై శ్రీరామ్,
బొట్టు పెట్టుకోండి.
బొట్లు పెట్టుకోండి, మత ప్రచారం చేయండి.
జై శ్రీరామ్.
మన అన్ని మాటలు అవసరం లేని మీరు ఇంట్లో మీరు కూర్చోండి, మీ ఇంట్లో మీరు కూర్చోండి. మత ప్రచారం
అయిపోయిందంటే ఎందుకు వచ్చినారు?
ఎక్కండి.
జై శ్రీరామ్,
మైకులు పెట్టి
చేస్తున్నారు.
మైకులు పెట్టి చేయాల్సిన అవసరం ఉంది మీకు.
జై శ్రీరామ్,
పిల్లలు ఒక్కరున్నారు
జై శ్రీరామ్,
మీరు ఈడికి వచ్చి ప్రచారం చేయాల్సిన అవసరం ఏమి?
కదా.
మేము మా ఊరికి వచ్చి ఎందుకు ప్రచారం చేస్తున్నారు మీరు? మా ఏరియాకి వచ్చి ఎందుకు చేస్తున్నారు?
మైకులు పెట్టి ప్రచారం చేసి మళ్ళీ చేయలేమని ఎందుకంటున్నారు?
ఒక్కరన్నా కృష్ణ పేరు చూపించండి మీ ఇళ్ళల్లో, ఒక్కరన్నా కృష్ణ పేరు చూపించండి. కృష్ణ పేరు ఎవరు ఉన్నారేమో అందరూ ఇండియా పేరు పెట్టుకుని ప్రచారం చేసుకునేది,
వచ్చి చేసింది కాక
జై శ్రీరామ్.
సంక నాకిచ్చేది.
తీసుకోండి, బైబిల్ ఇక్కడ.
వాడి ఎక్కడే
ఎక్కండి.
ఏంటికి వచ్చినారు? ఏంటి ఫోటోలు వీడియోలు తీస్తున్నారు?
వీడియో
యేసుప్రభు పుట్టినారట. యేసుప్రభు ఎవరు పుట్టినారు? యేసుప్రభు మీరంతా యేసుప్రభు పుట్టినారు మీరంతా.
వీళ్ళంతా హిందువులే.
రావద్దండి చంద్రలేకి.
జై శ్రీరామ్.
నువ్వు ఆర్గ్యూ చేసిన వెళ్ళిపోండి అంతే, ఆర్గ్యూ చేయాల్సిన అవసరం లే.
పాండు
ఎవరు పుట్టినారు చెప్పండి ఫస్ట్.
యాడు? ఈయనే పుల్లికొచ్చిండాడు, ఈయనే పిలుచుకొచ్చిండాడు, ఈయనే ఈ గేరతలు.
ఎవరు నా బండి మిగతా వాళ్ళకి మార్చేదానికా? ఏమయ్యా కొంచెమన్నా తెలివి ఉండాలి, ఇండియాలో పుట్టినాము ఎట్టుండాలనే దానికి.
ఇండియాలో కాదు వీళ్ళు, బ్రిటిష్ వాళ్ళు పుట్టిన వాళ్ళు వీళ్ళంతా, బ్రిటిష్ వాళ్ళు పుట్టిన వాళ్ళు వీళ్ళంతా.
ఇజ్రాయెల్, ఇజ్రాయెల్.
అంతా పంపించాలి పాకిస్తాను, ఇజ్రాయెల్ పంపించాలి, పాలస్తీనాకు, అప్పుడు బాగుంటుంది వీళ్ళకు.
ఇద్దరు వస్తే పగలు దెంగుతా, అద్దాలన్నీ పగలు దెంగ పంపిస్తా.
వందే మాతరం వాళ్ళు కానీ మళ్ళీ మాట్లాడతారు.
వందే మాతరం అనలేరు కానీ మీరు కృష్ణ గురించి చెప్తారా?
చర్చ్ బస్
ఎవరు లోక రక్షకుడు?
తమిళనాడు.
మళ్ళా ఎక్కడన్నా కానీ బస్సు
సంత సంత చేస్తాను.
ఉండు, అట్లే ఉండు బా.
చెప్తున్నా ఊరికే.
సరే సరే, జై శ్రీరామ్. తీ తీ బండి తీ. జై శ్రీరామ్. బండి తీ.
కానీ మనలే వాకిలేస్తే నేను ఈ ఏరియాలో బస్సు కనబడింది నాకు అద్దాలు అన్ని పగలు దెంగుతా, టైర్ కూడా పగలు దెంగుతా, అంటించి పారి దెంగుతా బస్సునే.
ఏది?
నా బొచ్చు కూడా పీకలేరు చెప్తానా, అంటించి పారి దెంగుతా బస్సునే.
ఎవరు మీరంతా? ఎవరు కుట్టేది, ఎవరు పీకేది? జై శ్రీరామ్.
మత ప్రచారం చేస్తారంటే మీ కొంపలో చేసుకోపోండి, మీ పిల్లలకి మీరు.
అక్కలే చెల్లెళ్ళే. జై శ్రీరామ్.
తల్లికి విలువ మళ్ళీ వీళ్ళు ఎవరికి ఇస్తారా? చర్చ్ అంట, చర్చ్ బస్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.